బడిబాటే బాలల భవిత పూల తోట. బడిఈడు పిల్లలను బడికి రప్పించండి. పిలుస్తోందిరా నిన్ను పిలుస్తోందిరా, సర్కారు బడి రారమ్మని పిలుస్తోందిరా. బడిబాటే భవితకు మార్గమని తెలుపుతోందిరా, నీ భవితకు మార్గమని తెలుపుతోందిరా. సాగే నీ కలలకు సౌధం తాననన్నది, సాగే నీ కలలకు సౌధం తాననన్నది, ఎగిసే ప్రాయానికి ఊతం అవుతనన్నది, నీ చిరునవ్వుల దోసిలిలో ఒదిగిపోతనన్నది, నీ చిరునవ్వుల దోసిలిలో ఒదిగిపోతనన్నది, నీ ఆట స్థలమై పాన్పు అవుతనన్నది, పచ్చని పాన్పు అవుతనన్నది. పిలుస్తోందిరా నిన్ను పిలుస్తోందిరా, సర్కారు బడి రారమ్మని పిలుస్తోందిరా. బడి బాటే భవితకు మార్గమని తెలుపుతోందిరా, నీ భవితకు మార్గమని తెలుపుతోందిరా. పాఠ్య పుస్తకాలు నోటు పుస్తకాలనిచ్చి లోటు తీరుస్తున్నది, లోటు తీరుస్తున్నది. కోడిగుడ్డు రాగి జావ మధ్యాహ్న భోజనంతో బతుకు భవిత బలము తానేనన్నది, నీ బతుకు భవిత బలము తానేనన్నది. పిలుస్తోందిరా నిన్ను పిలుస్తోందిరా, సర్కారు బడి రారమ్మని పిలుస్తోందిరా. గ్రంథాలయాలు గణిత ల్యాబులు డిజిటల్ పాఠాలు సాంకేతికతతో సమాగమనమన్నది, సాంకేతికతతో సమాగమనమన్నది. యోగాసనాలు నేర్పి ఆరోగ్యమునిస్తనన్నది, నీటుగా మీరుండుటకు చోటుల చూపెడుతనన్నది, నీటుగా మీరుండుటకు చోటుల చూపెడుతనన్నది. మేధావి వర్గమే తన చెంతనుండగా, మేధావి వర్గమే తన చెంతనుండగా, జ్ఞానబోధ చేసి విజ్ఞానాన్నందించే గురువుల సరస్వతి అన్నది, గురువుల సరస్వతి నిలయమన్నది. తరగతి గదులే నీ ప్రగతికి జీవనాడి అన్నది, జీవనాడి అన్నది.